Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
గతంలో ఎవరైతే ఈ యొక్క వాలంటీర్స్ కష్టపడి పనిచేస్తారో వాళ్ళందరూ గుర్తించే కార్యక్రమం చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆశించారు. సేవారత్న, సేవావజ్ర, సేవామిత్ర అనే మూడు విభాగాలుగా విభజించి అందరికీ వాలంటీర్స్కి ఈ యొక్క సన్మానం చేయటం, వాళ్ళకి మెడల్ ఇవ్వటం, సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. పదిహేను వేలు, ముప్పై వేలు, నలభై వేలు చేయడం జరిగింది. అమౌంట్ ఎంత ఉన్నా అది వేరే విషయం, కానీ వీళ్ళు చేస్తున్న సేవను మర మరవలేంది. ప్రభుత్వ పథకాలను ప్రజల్లో తీసుకెళ్తూ బాగా కష్టపడి ఏదైతే రాజకీయ నాయకులు మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి బాగుండాలని కోరుకుంటామో, అదేవిధంగా వాలంటీర్స్ కూడా ప్రభుత్వ పథకాలు బాగుండాలి, మాట మీద నిలబడే ముఖ్యమంత్రికి పనిచేయాలి, మనం ఆయన పథకాలు ప్రజల్లో తీసుకెళ్ళి ఎంతో కష్టపడుతున్నటువంటి వాలంటీర్స్ కూడా గుర్తించాలని ఉద్దేశం మీద వాళ్ళ గౌరవ వేతనంతో పాటు ఈ విధంగా కూడా మనం సత్కరించుకోవాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అందరినీ విష్ చేసాం. రాబోయే రోజు ఇంకా బాగుంటాయని చెప్పాం. జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ఇలాగే కంటిన్యూ అవుతాయి, ఇంతకన్నా బాగుంటాయని ప్రజల్లో చెప్పడం కూడా చెప్పడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా చాలా సంతోషం. మేము రాజకీయ సైనికులం అయితే జగన్మోహన్ రెడ్డి గారికి వాలంటీర్స్ కూడా వాళ్ళ ప్రభుత్వ పరంగా వాళ్ళ సైనికులు అందరం కలిసి ఎలక్షన్లో పనిచేస్తాం, ఎలక్షన్ ఢీక్కుంటాం. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కుట్రలు కూడా తిప్పికొడతాం. వాళ్ళు చెప్పే అబద్ధాలు కూడా ప్రజల్లో చెబుతాం. అన్ని రకాలుగా కూడా సిద్ధమై ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.